సపోజ్గా Number System అనేది మీరు స్ట్రాంగ్ కాదు, ఆ Number System అనేది మీరు ఫస్ట్ ఆ టాపిక్ ఫండమెంటల్స్ కరెక్ట్గా నేర్చుకోలేదు, చాలా మిస్టేక్స్ చేస్తారు. చాలా మిస్టేక్స్ అంటే రైట్, మీకు భాజనీయత సూత్రాలు, ఫ్యాక్టర్స్, రిమైండర్స్ తెలియకపోతే మీరు పేపర్లో యాభై రెండు పర్సెంటేజ్ మిస్టేక్స్ చేసే ఛాన్స్ ఉంది. రైట్, ఎల్సిఎం హెచ్సిఎఫ్ కరెక్ట్ ఎప్పుడు ఎక్కడ ఏది యూజ్ చేయాలి, డివైడెడ్ బై అన్నప్పుడు ఏది యూజ్ చేయాలి, డివైడ్స్ అన్నప్పుడు ఏం యూజ్ చేయాలి, సర్క్యులర్ రేసెస్ మీటింగ్ పాయింట్ అప్పుడు ఏది యూజ్ చేయాలి, ఎందుకు యూజ్ చేయాలి, రైట్, ఎల్సిఎం హెచ్సిఎఫ్లో డిజిటల్ సమ్ ఎక్కడ యూజ్ చేయాలి. అది కనుక మీరు ఫండమెంటల్ లేకపోతే థర్టీ సిక్స్. ఇదేంటి సార్, ఒక ఐదు వేల ప్లస్ నేనేం చేశానంటే టూ థౌజండ్ ట్వంటీ వన్ ఇది నేను తీసుకుంటున్న ఈ మధ్య తీసుకుంటున్న అన్ని క్లాసెస్ కూడా నేను బీ స్కూల్లో నేర్చుకున్న కొన్ని అనిల్ నాయర్ క్లాసెస్లో అన్వయించే ప్రయత్నం చేస్తున్నాను. Twenty one, twenty two, twenty three, twenty four, twenty five ఈ ఐదేళ్లలో మన దగ్గర టెస్టులు తీసుకున్న వాళ్ళ డేటా తీసుకున్నాను. ఆ టెస్ట్లలో ఏ ఏ స్టూడెంట్ మ్యాక్సిమం టెస్ట్లు వచ్చాయి తీసుకున్నాను, ఎంత స్కోర్ వచ్చింది తీసుకున్నాను, స్కోర్ అంత రావడానికి అతను ఆ question A type of questions mistake అవుతున్నాయి చూస్తున్నాను, ఆ దాని నుంచి డివైడ్ చేసింది. ఒక మ్యాథమెటిషియన్ మ్యాథమెటిక్స్ తోటే క్లాసులు చెప్తాడు సార్, రైట్. ఇంతమంది స్టూడెంట్స్ ఇది కరెక్ట్గా అర్థం కాకుండా మిస్టేక్స్ చేశారు. ఇంతమంది స్టూడెంట్స్ డిజిట్ ప్రాబ్లమ్స్ కరెక్ట్గా క్వశ్చన్ని అర్థం చేసుకునే చేయకుండా ఇంతమంది మిస్టేక్ చేశారు, రైట్. రాంగ్ అజంప్షన్స్, వాళ్ళు ఏదో అనుకున్నారు కానీ యాక్చువల్గా క్వశ్చన్లు అది అడగట్లేదు. ఆన్సర్ ఆప్షన్ ఆన్సర్ టూ వచ్చింది, రైట్, వాళ్ళు ఆప్షన్ టూ క్లిక్ చేశారు, రైట్. ఇవన్నీ ఎందుకంటే ఇది నేను బేస్ లైన్ మీద ఒక్కొక్కటి కరెక్షన్ చేసుకోకపోతే టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో మీకు ఏది రైటో అది నేను చెప్పాలి, నాకు ఏదొచ్చో నేను చెప్పడం కాదు. మీకు ఏది రైటో అంటే నా దగ్గర డేటా ఉండాలి, డేటా డ్రివెన్ ఉండాలి, స్టాటిస్టిక్స్ డ్రివెన్ ఉండాలి. ఇది మనకు చేసిన మిస్టేక్స్ అంటే అన్నీ నేను చూస్తున్నాను సార్. ఒక ఐదారుగురు ఇంటర్న్స్ని పెట్టుకున్నాను. ఆ ఇంటర్న్స్కి నేను చాలా నాకు ఇది చేసి డేటా ఇవ్వండి, ఎక్సెల్లో రిపోర్ట్లు ఇవ్వండి, పై చార్ట్లో రిపోర్ట్లు ఇవ్వండి అన్న తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే చాలా మంది స్టూడెంట్స్ అరిథమెటిక్ ఇంపార్టెంట్ అనుకుంటారు. కాదు సార్, అరిథమెటిక్లో ఉన్న చాలా కాన్సెప్ట్ల బేసిక్ ఫౌండేషన్ మనకు నంబర్ సిస్టంలో పడుతుంది. Number System పర్ఫెక్ట్గా లేకపోతే మనకు అరిథమెటిక్ దెబ్బ కొట్టే ఛాన్స్ ఎక్కువగా ఉంది. ఇది టెస్ట్ సిరీస్లో చేసిన చాలా మంది స్టూడెంట్స్ చేసే మిస్టేక్స్ యొక్క బేసిక్ ఏంటి సార్, Number System ఫౌండేషన్ స్ట్రాంగ్గా లేదు, రైట్. నా ఇక్కడ చూడండి సార్, సార్ నేను స్ట్రాంగ్గా కావాలంటే ఏం చేయాలి అది నేను తర్వాత చెప్తాను. మీరు కొన్ని కొన్ని టాపిక్లు స్ట్రాంగ్ కనుక అవుతే మీకు వచ్చే అడ్వాంటేజెస్ చెప్తాను.
భాజనీయత సూత్రం కనుక మీరు పర్ఫెక్ట్ అయ్యారనుకోండి, అరిథమెటిక్లో చాలా క్వశ్చన్లో ఇరవై నుంచి ముప్పై సెకండ్లు సేవ్ చేయొచ్చు. అదే మీరు శేష సిద్ధాంతం కనుక ఆ ప్యాటర్న్స్ సాల్వ్ అయ్యారనుకోండి, క్వశ్చన్ మీద నలభై నుంచి అరవై సెకండ్లు సేవ్ చేయొచ్చు. డినామినేటర్ ప్రధాన సంఖ్య ఉన్నప్పుడు ఫర్మాట్ తీరం, డినామినేటర్ సంయుక్త సంఖ్య ఉన్నప్పుడు ఆయిలర్ తీరం, డినామినేటర్ స్ట్రక్ అయినప్పుడు answer option elimination, Chinese remainder theorem, negative remainder ఎప్పుడు యూజ్ చేస్తాం, పాజిటివ్ రిమైండర్ ఎప్పుడు యూజ్ చేస్తాం, పవర్ టు పవర్ ఉన్నప్పుడు ఎట్లా యూజ్ చేస్తాం. కాన్సెప్ట్స్ నేర్చుకుంటే ప్రతి క్వశ్చన్ మీద ఇంత టైం స్పెండ్ చేయొచ్చు. మనకు చాలా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మ్యాథమెటికల్ టూల్స్ ఉన్నాయి సార్. ఆ టూల్స్ యూజ్ చేసి మనం స్టూడెంట్ని చాలా బాగా గైడ్ చేయొచ్చు. ఓ రెండేళ్ల కిందట చెప్పిన టీచింగ్ విధానము ఏఐ వచ్చిన తర్వాత మనకు డేటా తోటి స్టూడెంట్ని గైడ్ చేయొచ్చు. అదే చేసే ప్రయత్నం చేస్తున్నాను సార్. ఎల్సిఎం హెచ్సిఎఫ్ కరెక్ట్గా అర్థమవుతే క్వశ్చన్ మీద ఫిఫ్టీ పర్సెంటేజ్ టైం రెడ్యూస్ చేయొచ్చు. క్వశ్చన్కి మీరు ఇంతకు ముందు రెండు నిమిషాలు తీసుకుంటే ఎల్సిఎం హెచ్సిఎఫ్ అన్ని మోడళ్ళు కవర్ అవుతే నిమిషంలో సాల్వ్ చేస్తారు. ఇది ఇది ఇవన్నీ మనకు ఇంపార్టెంట్. ఎందుకనంటే మనం కాంపిటేటివ్ ఎగ్జామినేషన్లో టైం సేవింగే కదా సార్. ఫాస్ట్ ఎక్కువ క్వశ్చన్లు కరెక్ట్ చేయాలి, తక్కువ టైంలో సాల్వ్ చేయాలి. మనకు ఎన్నిసార్లు ఒక్క మార్కుతోటి నాకు జాబ్ పోయింది అనేటోళ్ళు నేను చాలా మందితోటి చూశాను. సార్ నేను చాలా తక్కువ అటెంప్ట్లు చేశాను, ఎందుకంటే నాకు తక్కువే కాన్సెప్ట్లు వచ్చు. దానివల్ల నెట్ ఎఫెక్ట్ ఏంటి? సంవత్సరంలో రావాల్సిన ఉద్యోగం మూడు సంవత్సరాలు అయింది, ఇంకా రాలేదు. ఇంకా మనం అశోక్ నగర్ దిల్సుఖ్ నగర్లో చుట్టే తిరుగుతున్నాము. ఇంట్లో వాళ్ళు ఫోన్లు చేస్తూ అడుగుతున్నారు. రైట్? కరెక్ట్గా నేర్చుకోవాల్సిన పద్ధతిలో కరెక్ట్ టీచర్ దగ్గర నేర్చుకుంటే ఇరవై రోజుల్లో ఉన్న అన్ని టాపిక్లలో నేను ఆ స్లైడ్ కూడా పెట్టాను సార్. కరెక్ట్గా గనక కూర్చుంటే మీకు concept learning, concept practice, concept revision plus test taking performance, ఇవి నాలుగు cycles sir of preparation. Concept learning ఒక పదిహేను రోజులు వేసుకుంటే concept revision, concept practice, concept test driven తీసుకుంటే మ్యాక్సిమం ఫస్ట్ ఫేజ్ ఎనిమిది నుంచి పదిహేను రోజులు, మిగతాది ఇంకో పది పదిహేను రోజులు, అంటే ఆల్మోస్ట్ ఒక ట్వంటీ డేస్ చాలు సార్ మీకు. ఒక మూడు నుంచి నాలుగు గంటలు ప్రతిరోజు చదివితే, మూడు నుంచి నాలుగు గంటలు ప్రతిరోజు చదివితే డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు మీరు నంబర్ సిస్టంలో స్మార్ట్ అవుతారు సార్. అనుభవంతో చెప్తున్నాను చూడండి. ఈరోజు పదో తారీఖు అయింది, ఇరవై రోజులు అంటే ముప్పై, ఒక్క రోజు ఎక్స్ట్రా వేసుకోండి. నేను చెప్పింది చెప్పినట్టు చదవండి. జనవరి ఫస్ట్కి you will start your new year with a lot of pride. Most important concept నేను నేర్చుకున్నానని. నంబర్ సిస్టంలో వీక్ ఉంటే you are maximizing your chances to lose the game.
రైట్? నంబర్ సిస్టంలో స్ట్రాంగ్ ఉంటే you are increasing your probability, right? ఇది టాపిక్ చదవడానికి మనకు జనరల్గా పట్టే టైం అజ్యూమ్ ఒక్కొక్కరు రోజుకి ఒక ఆరేడు గంటలు చదువుతు చదువుతున్నారు. మనం మూడు నాలుగు గంటలు అనుకున్నాం కదా సార్, కాబట్టి దీన్ని డబల్ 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 వేసుకోండి, నాలుగు సైకిల్స్ ఉంటాయి. Number System నేర్చుకోవడానికి తక్కువ టైం పడుతుంది, ఆల్జీబ్రా కొంచెం నేర్చుకోవడానికి ఎక్కువ టైం పడుతుంది, జామెట్రీ నేర్చుకోవడానికి ఎక్కువ టైం పడుతుంది, రైట్? Number System తక్కువ టైంలో ఎక్కువ కాన్సెప్ట్లు నేర్చుకోవచ్చు అండ్ అది ఫౌండేషన్గా మనకు ఉపయోగపడుతుంది, రైట్? మ్యాక్సిమం సపోజ్గా మీరు బ్యాంక్కి వెళ్ళి నేను మీ దగ్గర లక్ష రూపాయలు వేస్తే ఒకడు ఆరు పర్సెంటేజ్ రిటర్న్ అంటాడు, ఇంకో బ్యాంక్కి వెళ్తే నేను ఏడు రూపాయల పర్సంటేజ్ అంటాడు, ఇంకోటి వెళ్తే నేను పది పర్సెంటేజ్ అంటాడు. మీరు ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తారు? పది పర్సెంటేజ్ దగ్గర ఇన్వెస్ట్ చేస్తారు. అంటే ఏ టాపిక్ చదివితే మిగతా టాపిక్ల మీద కూడా నాకు ఎఫెక్ట్ వస్తుంది? Number system. కాబట్టి ఫస్ట్ Number System complete చేయండి, ఫస్ట్ కంప Number System complete చేయండి, రైట్? కొంచెం ఎక్కువసేపు తీసుకుంటాను కానీ డీటెయిల్డ్గా చెప్తాను. ఎస్ఎస్సిలో ఏ ఏ టాపిక్లు Number System చాలా ఇంపార్టెంట్, బ్యాంకులో ఏ ఏ టాపిక్లు ఇంపార్టెంట్, రైల్వేస్లో ఏ ఏది ఇంపార్టెంట్, డిఫెన్స్లో ఏదేది ఇంపార్టెంట్, క్యాట్ ఐపీ మ్యాట్లో ఏదేది ఇంపార్టెంట్, టీఎస్పిఎస్సి ఏపీపీఎస్సి కొన్ని గ్రూప్ ఎగ్జామ్లో కూడా మనకు Number System క్వశ్చన్లు వస్తాయి సార్, రైట్? డిఈఓ లాంటి ఎగ్జామినేషన్ అయితే పేపర్ టూ అంతా క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్, దాంట్లో సగం కంటే ఎక్కువ క్వశ్చన్లు Number System నుంచి వచ్చినవే. ఇది ఎగ్జామ్ ఎగ్జామ్కి సి ఒక్కొక్క ఎగ్జామ్కి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్లు అనలైజ్ చేస్తే మనకు ట్రెండ్ తెలుస్తుంది సార్. ఆ ట్రెండ్లో అర్థమైంది ఏంటంటే Number System అనేది చాలా ఇంపార్టెంట్ టాపిక్. ఇది ఎగ్జామ్ వైజ్ ఏ ఏ టాపిక్లు చదవాలి.